Hi viewers, Mumbai పేలుళ్లలో తల్లిదండ్రులను కోల్పోయిన moshe holtzberg ప్రధాని narendra modi, ఇజ్రాయెల్ అధ్యక్షుడు బెంజమిన్ నేతాన్యాహు కలిశారు. Modi చిన్నారిని చూడగానే ఆత్మీయంగా చేతులు చాపి ఆలింగనం చేసుకున్నారు. అప్పుడు Moshe dear Modi I love you అని చెప్పాడు. కుటుంబంతో కలిసి భారత్కు రావాల్సిందిగా ప్రధాని Modi ఆ చిన్నారిని కోరారు. ఎప్పుడైనా నువ్వు భారత్కు రావచ్చు, వెళ్ళొచ్చు, మీకు ఎప్పుడైనా భారత్కు వచ్చేందుకు వీలుగా జీవితకాల కుటుంబ వీసా అందజేస్తాము అని Modi చిన్నారి మోషాకు హామీ ఇచ్చారు. Modi నన్ను భారత్కు ఆహ్వానించారు, నువ్వు కావాలంటే నాతో పాటు భారత్ రావచ్చు అని ఇజ్రాయెల్ అధ్యక్షుడు నేతన్యాహు మోషేతో అన్నారు. 2008 నవంబర్ 26న mumbai లో జరిగిన పేలులలో మోషే తన తల్లిదండ్రులను కోల్పోయాడు. అప్పుడు ఆ చిన్నారి వయసు 2 ఏళ్లు. mumbai లోని నారిమన్ హౌస్లో జరిగిన బాంబు దాడి నుంచి మోషేను అతడి ఆయా సంద్రా సామ్యూల్స్ రక్షించింది. ఆ తర్వాత మోషేను ఇజ్రాయెల్లో ఉండే చిన్నారి బామ్మ తాతయ్యల వద్దకు చిన్నారిని చేర్చింది. ప్రస్తుతం ఇజ్రాయెల్లో ఉంటున్న మోషే గురించి తెలుసుకున్న ప్రధాని Modi ఆ చిన్నారిని కలవనున్నట్లు గతంలోనే ప్రకటించారు. ప్రస్తుతం మోషే వయసు 11 సంవత్సరాలు. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.